ఆత్మబంధువులందరికీ నా యొక్క ఆత్మ ప్రణామాలు. ఇంత గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని మనకు అందించిన మహాత్ములైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దంపతులకు, నాకు జ్ఞానాన్ని అందించిన బ్రహ్మర్షి తటవర్తి వీరరాఘవ గారి దంపతులకు ఆత్మ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు కార్యక్రమాన్ని మనం మొదలు పెట్టుకుందాం మాస్టర్స్. ఈరోజు మనం తెలుసుకునే విషయం ఏంటంటే విశ్వ ప్రేమ. దీని గురించి కొంత తెలుసుకుందాం. చూడండి, మనందరము మన జీవితంలో ఎంత పరుగులు పెడుతున్నా, మనం ఎంత జ్ఞానాన్ని సంపాదించినా, మన యొక్క జీవితానికి నిజమైన ఆనందం, శాంతి, ప్రేమ ఇచ్చేది ఒకటే. ఏంటి అంటే అది ప్రేమ. ప్రేమ ఉంటేనే మనకు మన జీవితంలో శాంతి లభిస్తుంది, తృప్తిగా మనం జీవించగలుగుతాము, మనకు ఆనందంగా కూడా ఉంటుంది. చూడండి, మన ఇంట్లో ఎప్పుడైనా మనకు ఏదైనా ఒక విషయంలో కోపం వచ్చిందా, దేనికైనా మాట మాట అనుకున్నా మనకేమనిపిస్తుంది? ఎంతో అసంతృప్తిగా ఉంటుంది, అశాంతిగా ఉంటుంది కదా. అందుకే ఎవరు ఎన్ని మాట్లాడినా మనం ఆ ప్రేమ ఉండాలి. ఉంటే ఒక్కరి ప్రేమ ఉన్నా సరే ఆ ఇల్లంతా ఎంతో నందనవనంగా ఉంటుంది. కానీ ఈరోజు మనం మాట్లాడుకునే ప్రేమ మామూలు ప్రేమ కాదు, అదే అనంతమైన ప్రేమ. ఇది అందరికీ ఉండే ప్రేమ కూడా కాదు. ఎందుకంటే ఈ ప్రేమలో ఏ లోపాలు లేని ప్రేమ, దాన్ని విశ్వ ప్రేమ అంటారు. అందుకే మనం దాని గురించి ఈరోజు మనం చర్చించుకుందాం. ఈ విశ్వప్రేమ ఉంటే గనక ఎవరికి మనం కీడు చెయ్యలేం. ఈ విశ్వప్రేమ కనుక ఉంటే మనకు ఈ లోకమంతా వెలిగించే ఒక దీపంలా ఉంటాం. అంత గొప్పది ఈ విశ్వప్రేమ. అసలు విశ్వప్రేమ అంటే సమస్త జీవరాశులన్నింటినీ మన జీ మన మనవారిగా చూడటం. నీది నాది కాదు, అందరిది, సమస్త జీవరాశులను. అంటే సమస్త జీవరాశులు అంటే ఇక్కడ ఒక మాట చెప్పుకోవచ్చు, సృష్టిలో ఉన్నటువంటి ఎనభై నాలుగు లక్షల జీవరాశులన్నింటినీ మనవిగా భావించాలి. ఎలా అంటే ఒక తల్లి పిల్లాడిని ఎంత ప్రేమతో పెంచుతుంది కదా, మరి అదే ప్రేమను ఒక చెట్టుకు, ఒక పక్షికి, ఒక జంతువుకు, సాటి మనుషులకు కూడా మనం చూపించాలి. అదే అప్పుడు విశ్వ ప్రేమ అని చెప్పవచ్చు. మరి ఇంకా విశ్వ ప్రేమ అనేది మనకు వేరుగా లేకుండా ఉండటం. అంటే వేరుగా లేకుండా ఉండడం అంటే ఇప్పుడు మనం ఏం చెప్తాం, మీరేమిటోళ్ళు అంటారు. అంటే వైశాస్ అని, బ్రాహ్మణ్స్ అని, రెడ్డీస్ అని, ఇలా ఒక జాతి, ఒక మతం, ఒక కులం, ఒక భాష, ఒక స్థానం, ఒక దేశం, ఇలా రకరకాలుగా మనం విభజించి చూసుకుంటాం. ఇవన్నీ మరి ఎవరు ఏర్పాటు చేశారు అంటే మానవులైన మనమే ఒక లైన్లా గీసుకున్నాం. ఆ గీతలు మనమే గీసుకున్నాం. కానీ ఈ ప్రేమకు గీతలు ఉండవు. ఎందుకు అంటే విశ్వ ప్రేమ అంటే అందరూ సమానమే, ఇక్కడ నీవు నేను అనే తేడా లేదు. మరి ఈ విశ్వ ప్రేమ స్వార్థరహితమైనటువంటి ప్రేమ. ఇక్కడ స్వార్థం ఉండదు, నీది వేరే నేను వేరే అనేది ఇక్కడ అంటే ఇక్కడ ఏదైనా ఒక వస్తువు అనుకోండి, మనకి ఇంకేదైనా కావలసింది ఏదైనా సరే దాన్ని పొందడానికి కాదు, మన దగ్గర ఉన్నటువంటి వస్తువు కాని అనుకోండి, లేదా ఇతరులకు సహాయపడే అన్నదానం అనుకోండి, ఇంకొకటి ఇంకొకటి ఏదైనా సరే ఇతరుల నుంచి పొందడం కాదు, మనం ఇవ్వడం, ఇతరులకు మనం సహాయం చేయడం, అదే ఆ ప్రేమనే విశ్వ ప్రేమ. మనం చెప్తుంటాం మన పిల్లలకు, ఏదైనా జరిగితే మన వల్ల ఎవరికైనా మంచి జరగాలి, అంతేకాని చెడు మాత్రం జరగొద్దు అని అనుకుంటాం కదా. మనం మనం విషయంలో కూడా మనం ఎప్పుడూ ఒకరికి మంచి చేయాలి కానీ చెడు మాత్రం చెయ్యొద్దు అని చెప్పుకుంటాం. విశ్వప్రేమ అంటే అంత గొప్పగా ఉంటుంది. మరి ఈ విశ్వప్రేమ అనేది నీలో నాలో అని కాదు, ప్రతి జీవిలోని దేవుడున్నాడని తెలుసుకుని చూడటం, ప్రతి ఒక్కరిలో చూడాలి. ఇది ఇది అర్థమైంది అనుకోండి, ఇంకా మనం ఎవ్వరిని ఒక మన నోటితో ఒక చెడు మాట మాట్లాడలేం. ఎందుకు అంటే నువ్వు ఏదైతే ఇతరులను మాట్లాడతావో నీ నోటితోన, అదే నీవే నీకే అయి వచ్చేస్తుంది. ఇతరులను బాధ పెట్టినా ఒక మాట మాట్లాడినా అది నీకే వర్తిస్తుంది. మరి మరి ఈ విశ్వప్రేమ ఎందుకు ఇంత ఎందుకు అవసరం అని మనం ఒక ప్రశ్న వేసుకుంటే, ఎందుకంటే మన మనస్సు ప్రేమతో నిండితే మనం మన కష్టాలు వచ్చాయనుకోండి, అప్పుడు ఏమవుతుంది? ఆ వచ్చిన కష్టాలు కూడా మనకు కష్టాలు లేనివి వాటిలాగా అనిపిస్తాయి.
అంటే మనలో ఆ ప్రేమతత్వం ఉంది. ప్రేమతత్వం ఉన్నప్పుడు కష్టం అనిపించదు, ఏదైనా మనకు ఇష్టం అనిపిస్తుంది. అందుకే మనకు ఆ విశ్వ ప్రేమ అనేది ఉండాలి. ఆ ప్రేమ కూడా మనలో ఉంది అనుకోండి, మనలో ఉన్నటువంటి ఆ భయం కానీ కోపం కానీ తగ్గిస్తుంది. ఎవరికైనా ఎవరి మీదనే మనకు కోపం వచ్చిందనుకోండి, ఆ ప్రేమ విశ్వ ప్రేమ ఉందనుకోండి, మనం ఎవరిని ఇంకేమీ మాట్లాడలేం. అంటే కోపంతో మనం ఏమీ అనలేం. ఆ ప్రేమ మనల్ని, ఆ కోపాన్ని లోపల్ని మన లోపల్ని కరిగించేస్తుంది. చూడండి, మనం కొంతమందిని అబ్జర్వ్ చేస్తే ఎంత కోపమన్నా నిదానంగా మాట్లాడతారు. అబ్బా వాళ్ళకి చూడు అసలు కోపం అనేదే రాదు అని మనం కొందరిని ఐడెంటిఫై చేస్తాం. అంటే ఆ ప్రేమ వాళ్ళలో ఉన్నందుకే వాళ్ళకు కోపం అనే విషయం తెలియదు. ఆ విశ్వప్రేమ ఉన్నవాళ్ళు ప్రపంచానికే వెలుగును చాటుతారు. అలాంటి వాళ్ళతో కనుక మనం కనుక వెళ్ళి మాట్లాడితే మనం ఎంతో ప్రశాంతంగా అయి వచ్చేస్తామంట. మనకు తెలియకుండానే ఆ ప్రశాంతత మనలో నిండుకుంటుంది. చూడండి, పత్రిసార్ ఉన్నప్పుడు పత్రిసార్ దగ్గరికి వెళ్తే అసలు అక్కడ మెడిటేషన్ చెయ్యకున్నా పర్లే, క్లాస్ వినకున్నా పర్లే, ఆయన సాంగత్యంలో కాసేపు కనుక కూర్చుంటే ఎంతో ప్రశాంతత ఉండేది. అంటే ఆయ ఆయన యొక్క ఆరా అనుకోండి, ఆయనలో ఉండేటువంటి ఆ ప్రేమ అనుకోండి, ఇంకేదైనా అనుకోండి, అంత ప్రశాంతతను సమకూర్చేది. అందుకే సద్గురులు వచ్చినప్పుడు కానీ వాళ్ళతో మనకు అవసరం ఉండి వెళ్ళినా, వాళ్ళు మన దగ్గరికి వచ్చినా మనం వాళ్ళతో స్పెండ్ చేయాలి. అంటే వాళ్ళ సా సన్నిహితంగా, అంటే అక్కడ కూర్చోవాలి, వాళ్ళ సాంగత్యంలో మనం కూర్చుంటే ఆ యొక్క శక్తి మనకు కూడా వస్తుంది. కాబట్టి ఆ విశ్వప్రేమ అనేది చాలా చాలా గొప్పది. ఈ విశ్వప్రేమ అనేది మామూలుగా మనం మాట్లాడుకునే భాష కాదు, అది దేవుడి భాష. మనం చదువుతున్నాం, ఎన్నో పుస్తకాలు చదువుతున్నాం, ఎన్నో రకాలుగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాం. కానీ ఎన్ని చేసినా, ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని ప్రార్థనలు చేసినా నీ హృదయంలో కనుక ప్రేమ లేకపోతే నీవు ఎన్ని పుస్తకాలు చదివినా, ఎన్ని చేసినా నీవు ఆ భగవంతుని ప్రేమను అందుకోలేవు. అంతే కదా. చదివింది ముఖ్యం కాదు, మనం ఆచరణలోకి తెచ్చుకునేదే ముఖ్యం. కాబట్టి విశ్వప్రేమ అనేది మనకు చాలా చాలా అవసరం. మరి ఈ విశ్వప్రేమను మనం తెలిసిన తర్వాత పెంచుకోవాలి. తెలిసింది అని వదిలేసి కామ్గా ఉండొద్దు, దాన్ని పెంచుకోవాలి. పెంచుకోవాలంటే మొట్టమొదటిగా మనం ఏం చేయాలి అంటే, చూడండి, కొంతమంది అయిన దానికి కాని దానికి పక్క వాళ్ళపై అపనిందలు వేస్తుంటారు. ఉంటుంది కదా కొంతమందికి ఈ అలవాటు, అపనిందలు వేస్తుంటారు. ఇంకా కొంతమంది చేసిన తప్పులకి తీర్పులు చెప్తారు, జడ్జిమెంట్. మనకు మన పత్రిగారు చెప్తారు, నో కామెంట్ నో జడ్జిమెంట్ అని చెప్తారు. ఎవరిని నీవు జడ్జిమెంట్ చెయ్యొద్దు. మనకు ఏదైనా ఎవరన్నా ఒక తప్పు చేశారనుకోండి, వెంటనే ఏం చేస్తాం, నువ్వు అలా చేసావు ఇలా చేసావు అని చెప్పేసి చిన్న చిన్న విషయాలకే మనం వాళ్ళను అంటుంటాం. అతనింతే ఇతనింతే అని మనం తీర్పులు ఇస్తాం. మన మనం అటువంటివి మానుకోవాలి. తీర్పులు ఇవ్వడం మనం మానుకోవాలి. ప్రతి ఒక్క వ్యక్తి తన యొక్క సామర్థ్యం అంటే తన శక్తితో వాటిని అనుభవిస్తాడని మనం అర్థం చేసుకోవాలి. ఇది చెప్పినంత సులువుగా కాదు. విశ్వప్రేమ అనేది పాటించడం చాలా చాలా గొప్ప విషయం. మరి ఇంకా ఎప్పుడూ మనం కృతజ్ఞతాభావంతో ఉండాలి. సపోజ్ మనం ఉదయం లేచాం, లేచినప్పుడు ఏమవుతుంది, మనకు ఆ రోజును భగవంతుడు ప్రసాదించాడు. అందుకే ఈరోజు మనం లేచి ఉన్నాం. ఈరోజు నేను బతికున్నానంటే ఏంది, ఆ ప్రకృతి మనకు సహకరించినందుకే, ఆ రోజును ప్రసాదించినందుకే మనం బ్రతికున్నాం, ఈ శరీరం ఉంది. కాబట్టి మరి మనమున్నామంటే మనల్ని ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు అని ఇలాంటివి కృతజ్ఞతాభావంతో ఉండాలి. చెప్పుకుంటున్నాం, మనం బ్రతికున్నామంటే ప్రకృతి మనపై ప్రేమ ఉన్నందుకే మనం బ్రతికున్నాం. ఇలాంటివన్నీ గుర్తు చేసుకుంటుంటే, అంటే మొట్టమొదటగా అన్నిటికంటే ముఖ్యమైనది, ఈరోజు నేను బ్రతికున్నాను అంటే ఆ ప్రకృతి నీకై నిన్ను నీపై దయ చూపించింది కాబట్టి నీవు బ్రతికున్నావు. దీనికి నీవు ప్రకృతికి ఎప్పుడూ కృతజ్ఞతతో ఉండాలి.
నెక్స్ట్ చిన్న చిన్న సేవలు చేయాలి మనకు చాతనైనంత. ఎలా అంటే ఒక పక్షికి నీళ్లు పోయడము, ఒక మొక్కకు నీళ్లు పోయడము, లేదా చాత కాని వాళ్లకు మనకు చాతనైనంత సహాయం. అంటే ఇప్పుడు సపోజ్ ఒక వృద్ధుడు రోడ్డు దాటుతున్నాడు, రోడ్డు దాటినప్పుడు వాళ్ళకు చెయ్యి అందించి ఆ రోడ్డు క్రాస్ చేపియాలి. ఇంతే సేవలంటే ఏదో చేయడం కాదు, మనకు చాతనైనంత. ఇవన్నీ ఈ విశ్వ ప్రేమకు మార్గాలు. మనం ఏదో పెద్దగా ఊహించుకునే అవసరం కూడా లేదు. మళ్ళీ ఇంకా మనకు ఒక్కొక్కసారి కోపం వస్తుంది. ఆ కోపం వచ్చినప్పుడు మనం ఏమనుకోవాలంటే ఇది మన శక్తి, దీన్ని ఈ కోపం అనేది కోపం అనేది మనం ప్రేమగా మార్చుకోవాలి. ఆ శక్తి మనలో ఉంది. ఏది శక్తి? విశ్వ ప్రేమ అనే శక్తి మనలో ఉంది. దాన్ని మనం ఆ కోపం వచ్చినప్పుడు ఒక్కసారి కళ్ళు మూసుకొని ఇలా గుర్తు చేసుకోవాలి. గుర్తు చేసుకుంటే ఆ కోపం అక్కడితో పోతుంది. అందుకే ఈ విశ్వ ప్రేమ కలగడానికే మనకు మన పత్రి గారు శ్వాస మీద ధ్యాస ధ్యానాన్ని ఇచ్చారు. అందుకే ప్రతిరోజు అందరము ధ్యానం చెయ్యాలి. ఇంకొకటి కూడా చెప్పారు, ఏంటి? మౌనం పాటించాలి. ధ్యానం చేయడం వల్ల, మౌనాన్ని పాటించడం వల్ల మనం చేసే తప్పులన్నీ మనకు తెలుస్తుంటాయి. చూడండి, మనం మౌనం ఉన్నాం, దేనికైనా ఒక విషయానికి కోపం వచ్చింది, అప్పుడు మనం మాట్లాడలేము కదా. మాట్లాడలేనప్పుడు అక్కడ అనుకుంటాం, ఇప్పుడు నేను కనుక మాట్లాడేది అంటే నీ పని ఉంటుండే అని అనుకున్నాం అనుకో, అప్పుడు ఏమవుతుంది? మాట మాట పెరిగి పెద్దగా అవుతుంది. అదే కనుక మౌనం ఉన్నామనుకోండి, ఆ కొట్లాట ఏదైతే ఉందో ఒక్కరితోనే ఆగిపోతుంది. అందుకే మనకు తటవర్తి రాజ్యలక్ష్మి అమ్మ చెప్తుంది, తిట్టుకు తోబుట్టువులు ఎప్పుడూ ఉండకూడదు. తిట్టుకు తోబుట్టువులుంటే అది పెద్దగా అవుతుంది. అందుకే ఎవరో ఒకరు శాంతంగా ఉండాలి. ఆ శాంతం కావాలి అంటే మనకు ఏకైక మార్గం శ్వాస మీద ధ్యాస, ధ్యానం, మౌనం. వీటి వల్ల మనం ఆ విశ్వ ప్రేమను పొందవచ్చు. ఇవన్నీ మనం చూసుకోవాలి, అలవాటు చేసుకోవాలి. ఇంకా మామూలుగా ఇతరుల ఎవరైనా సరే ఒక ఆటలో కానీ, ఒక పాటలో కానీ, ఒక చదువులో కానీ, ఒక వంటలో కానీ, జ్ఞానంలో కానీ, లేదా ఒక పదవిలో కానీ ఎక్కడైనా సరే విజయం సాధించారు అనుకుందాం, కుళ్ళుకోకూడదు. కుళ్ళుకోకుండా ఏం చేయాలి? ఆ సంతోషాన్ని నేనే నేనే సంపాదించాను అనే సంతోషం మనలో పెంచుకోవాలి. కానీ ప్రతి ఒక్క మనిషికి ఉండేదంటే వాళ్ళు తెచ్చుకుంటే నాకేం వస్తుంది, వాడు పదవిలో పదవి నెగ్గితే నాకేమొచ్చింది అని ఇక్కడ నాకేమీ లాభం లేదనుకోవద్దు. ఇతరుల సంతోషంలో మన యొక్క సంతోషాన్ని వెలిబుచ్చాలి. అప్పుడే అక్కడ విశ్వప్రేమ ఉన్నట్లు. ఇంకా తన్ను తాను ద్వేషించే వ్యక్తి అంటే ప్రపంచం ప్రపంచాన్ని ఎలా ప్రేమిస్తాము అంటే మొట్టమొదట మనలో ఉన్న మంచిని మనం చూసుకోవాలి. ఎవరైతే ఒక మా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మనం సాటి వ్యక్తిని మనం ప్రేమించాలి అంటే మొట్టమొదట మనల్ని మనం ప్రేమించుకోవాలి. మనల్ని మనం ప్రేమించుకున్నప్పుడే సాటి వ్యక్తిని మనం ప్రేమించగలుగుతాం. కానీ మనకు మన యొక్క శరీరాన్ని అనుకోండి, మన మొహాన్ని అనుకోండి, కొన్ని కొన్నిసార్లు అబ్బా ఇలా ఎందుకు పుట్టాను, ఈ కలర్ ఎందుకు ఇచ్చారు, ఇలా ఎందుకు నేను ఎన్నుకొని వచ్చాను అని మనం బాధపడతాం. కా కాబట్టి మొదట ఆ ఉన్న జీవితాన్ని, ఆ ఉన్న రూపాన్ని, అంటే మొట్టమొదటగా మనం చేసే పనులను అనుకోండి, మనకున్నే గుణాలను అనుకోండి, వాటన్నిటినీ మార్పు తెచ్చుకొని సరి లేకుంటే, సరిగ్గా ఉంటే ఇంకా అక్కడ ఏం ప్రాబ్లం లేదు, సరిగ్గా లేకుంటే వాటన్నిటిని మార్చుకొని మనల్ని మనం ప్రేమించుకోవాలి. ప్రేమించుకుంటే అప్పుడు సాటి వ్యక్తిని కూడా మనం ప్రేమించగలుగుతాం. మరి ఈ విశ్వ ప్రేమను అనుభవించాలి. అనుభవించడం అంటే ఊరికేనే కాదు కదా, చెప్పేది ఒకటి, దాన్ని అనుభవించేది ఒకటి. ఈ విశ్వ ప్రేమ ఉన్నప్పుడు మనం ఒంటరితనం అనుభవించం. ఎందుకు? ఇప్పుడు నేను అనేది ఇంకొక్కదాన్ని అనేది ఉండదు. ఎందుకంటే ప్రతి జీవిలో నిన్ను నువ్వు చూసుకుంటున్నావు కదా, ఇంకెక్కడ ఒంటరితనం ఉంటుంది?
ఆ చూసేది కూడా మనకు రావాలి. నన్ను నేను చూసుకోవడం అంటే జీవుల్లో అను జీవి అంటే ఇక్కడ ఏమనుకుంటున్నారు? జంతువు పక్షులు కాదు, సాటి వ్యక్తుల్లో కూడా నన్ను నేను చూసుకోగలను. ఎవరిని వాళ్ళు చూసుకోవాలి అంటే ఇంకప్పుడు నన్ను నేను చూసుకోవడం అంటే ఇక్కడ ఒంటరితనము ఉండదు. మరి తర్వాత మన యొక్క నడక నిశ్శబ్దంగా మారుతుంది. ఎందుకంటే మనం అసలు మనం చే వేసే ప్రతి అడుగు మనకు తెలుస్తుంది. మనం ఎలా మాట్లాడుతున్నాం, ఎలా ఆలోచిస్తున్నాం అన్నీ మనకు బాగా అర్థమవుతుంది. ఇంకా మనకు మనల్ని ఎవరు బాధ పెట్టరు, మనము ఎవరు మనం కూడా ఎవరిని బాధ పెట్టాలని అనుకోం. ఎందుకంటే ఆ విశ్వ ప్రేమ అనేది మనకు అర్థమయ్యింది కదా. మనం అందరితో మంచుకున్నప్పుడు మనల్ని ఎవరు బాధ పెడతారు? ఇంకా ఎవరు బాధ పెట్టరు. మనం జీవించే జీవితం పట్ల కూడా మన యొక్క మారుతుంది. ఇంతకుముందు మనకు ప్రతి చిన్న విషయానికి కోపం వచ్చేది, ఇప్పుడు కోపం రావట్లే. కోపం వస్తేనే మనకి వెంటనే గుర్తొస్తుంది, అరే ఒక్కసారి కోపం వస్తే తటవర్తి రాజలక్ష్మమ్మ మూడు నెలల తీసుకున్న ఆహారం తీసుకుని శక్తిని సంపాదించిందంతా కోల్పోతాము అని చెప్పింది. ఇప్పుడు ఎందుకు నాకు కోపం రావాలి, ఇప్పుడు కోపం తెచ్చుకుంటే అంత శక్తిని కోల్పోతాను అని మనం ఇక్కడ బాగా గుర్తు చేసుకుంటాం. ఇప్పుడు ఎంత పెద్ద సమస్య వచ్చినా మనం దాన్ని చిన్నదిగా తీసేస్తున్నాం కదా, దాన్ని మనం శాంతిగా మనం ఎదుర్కోగలుగుతున్నాం. అందుకే ఇక్కడ మనిషి మానవుడంట ఈ లోకానికి వెలుగులాంటి వాడవుతాడు. ఎప్పుడు? ఈ విశ్వ ప్రేమ తనలో ఉన్నప్పుడు. చూడండి, మనం సద్గురువులతో మాట్లాడినప్పుడు ఎంతో ప్రశాంతత వస్తుంది వాళ్ళతో గడిపినప్పుడు. ఇందాకనే చెప్పుకున్నాం మనం, కొంతమంది మనతో మాట్లాడినప్పుడు ఫోన్లో మాట్లాడినా సరే అంటారు, మీతో మాట్లాడితే ఎంతో ధైర్యంగా ఉంటుంది, ఎక్కడ లేని ప్రశాంతత వస్తుంది, నేను ఇన్ని రోజులు ధైర్యం కోల్పోయిన ధైర్యాన్నంతా నాకు ఇప్పుడు వచ్చేసింది అని చెప్తారు. మరి ఎందుకు చెప్తారు ఆ మాట అంటే వాళ్ళలో ఉన్నటువంటి ఆ శక్తి. ఏ శక్తి? విశ్వశక్తి. ఆ విశ్వ ప్రేమ వాళ్ళలో ఉన్నందుకే వాళ్ళు అలా చెప్పగలుగుతారు. చూడండి, మామూలుగా ఇక్కడ మనం అనుకుంటాం, మనం ఎవరు మనకి ఎవరైనా ఏదైనా ఒక వస్తువు ఇస్తేనే మనం ఇతరులకు ఇవ్వాలి అనుకుంటాం. ఈ విశ్వప్రేమ అనేదానికి ఒక చెట్టును చూడండి. చెట్టుకు మనం ఏమైనా ఇస్తామా? ఇప్పుడు మన ఇంట్లో పెంచుకునే చెట్ల కంటే నీళ్లు పోస్తాం, అన్నీ చేస్తాం. కానీ రోడ్ల వెంటన ఎన్నో చెట్లు ఉంటాయి. మరి ఆ చెట్లు ఏం చేస్తాయి? మనమిచ్చే కార్బన్ డైఆక్సైడ్ని తీసుకొని మనకు ఆక్సిజన్ని ఇస్తుంది కదా. మరి ఎన్నో పక్షులు దానిల మీద జీవిస్తాయి, నీడ కల్పిస్తా లేదా? మనం ఎక్కడికైనా ప్రయాణం చేస్తాం, ప్రయాణం చేసినప్పుడు ఎక్కడ చెట్టు ఉంటే అక్కడ ఆపుకుంటాం కదా. అంటే మనకి ఇక్కడ చెట్టు నీడనిస్తుంది, ఎన్నో పండ్లనిస్తుంది, మన యొక్క శరీరాన్ని నిలుపుకోవడానికి ఎన్నో రకాలుగా మనం కూరగాయలు ఎన్నో రకాలుగా మనకు ప్రతి ఒక్క చెట్టు ఒక్కొక్క చెట్టు ఒక్కొక్క రకంగా మనకు ఉపయోగపడుతుంది. అది విశ్వప్రేమ అంటే. అందుకే ఒక చెట్టును చూసి కూడా మనం ఇక్కడ నేర్చుకోవాలి. మరి ఇక్కడ తల్లి ప్రేమ, తల్లి ప్రేమ కూడా ఇది ఒక బిడ్డ, తల్లి బిడ్డకు సంబంధించింది. ఇప్పుడు బిడ్డ చూడండి, ఎప్పుడైనా మనల్ని బాధ పెడుతుంది. బాధ పెట్టినప్పుడు మరుసటి రోజు ఆ తల్లి ఆ బిడ్డపై కోపం అట్లాగే ఉంచుకుంటుందా? ఉంచుకోదు కదా. నువ్వు నిన్న ఇలా మాట్లాడావు, నన్ను ఇలా బాధ పెట్టావు, నీకు నేను తిండి పెట్టను, నీకు నేను మాట్లాడను, నేను ఏమీ హెల్ప్ చేయను అని అంటుందా ఏ తల్లైనా? అనదు. వాడు పెరిగి పెద్దయి ఎన్ని రకాలుగా ఎన్ని మాట్లాడినా ఆ తల్లి ఏవి గుర్తు చేసుకోకుండా అన్నీ తన యొక్క పిల్లలకు సమకూరుస్తుంది. అది విశ్వప్రేమ అంటే. అందుకే మనం మొదటనే చెప్పుకున్నాం, ఒక తల్లి బిడ్డను ఎలా ప్రేమిస్తుందో అలా ప్రతి చెట్టును, పుట్టను, ప్రతి ఒక్క జీవిని మనం కూడా అలా ప్రేమించాలి అని మొట్టమొదటనే మనం చెప్పుకున్నాం. మరి ఇంకా ఒక గంగా నది, నీళ్ళు ఉండేదాన్ని ఏమంటారు? గంగా నదే కదా. ఆ గంగా నది ఏం చేస్తుంది? ఇప్పుడు మనం ఎక్కడైనా తీర్థయాత్రలకు వెళ్తాము, పుష్కరాలు వస్తే చూస్తుంటాం కదా. వెళ్ళి ఏం చేస్తాం మనం? స్నానాలు చేస్తాం. ఆ నీటినంతా గబ్బులేపుతాం కదా. చెత్త చెదారం ఎన్నో రకాలుగా ఆ నీటిని కలుషితం చేస్తాం. అయినా సరే ఆ గంగాదేవి ఆ కలుషితమైన నీటినంతా శుద్ధం చేస్తుంది. శుద్ధం చేసి తన యొక్క ప్రయాణాన్ని ఆపకుండా ముందుకు సాగుతూనే ఉంటుంది. ఎన్ని నీళ్లు తీసుకున్నా, ఎవరెన్ని వాడుకున్నా ఏమీ అనదు. తన యొక్క శుద్ధతను తాను కాపాడుతూనే ఉంటుంది. ఇది విశ్వప్రేమ అంటే. మరి మనలో విశ్వప్రేమ ఉంది, వచ్చింది అన్న దానికి నిదర్శనం ఏంటి అంటే మన మాటలో తీయదనం రావాలి, మనం చేసే పనిలో నైపుణ్యం ఉండాలి. మరి మన మనసులో చిన్న చిన్న విషయాలకు కోపం రాకుండా ఉండాలి. అది మనకు మనకే తెలుస్తుంది. అప్పుడు ఆ విశ్వప్రేమ మనలో వచ్చినట్లు. ఇంకా ఎవరైనా ఏదైనా ఒక మాట మనల్ని మాట్లాడారు, ఆ మాట కొన్నిసార్లు మనకు ఇంతకుముందు బాధ ఉండేది, బాధపడేవాళ్ళం, ఇప్పటికి కూడా వస్తుంది అనుకోండి, కానీ వాటన్నిటిని మనం గెలవాలి. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా మనం బాధపడడం మానేయాలి. మరి ఇంకా మన చుట్టూ ఉన్న వాళ్ళు ఎన్నో రకాలు ఎంతోమంది బాధపడుతుంటారు, వాళ్లకు శాంతినిచ్చే ఏర్పాటు మనం చేయాలి. అంటే మన యొక్క నోటి మాటతోనే మనం వాళ్ళకు శాంతిని పంచాలి. ఇలా ప్రపంచం అంతా మారాలంటే ఫస్ట్ ఒక్క మనిషితోనే ఏమవుతుంది, ఒక మనిషితోనే తన హృదయంలోని ప్రేమ, ఆ ప్రేమని ఎప్పుడైతే పెంచుకుంటాడో, ఒక మానవుడైతే ఎప్పుడైతే మారుతాడో ఆ ఒక్క మానవుడితోనే ప్రపంచమంతా మారుతుంది. ఏదైతేనా ఎవరికి వాళ్ళం ఫస్ట్ నాలో నిం నింపుకోవాలి ఆ విశ్వ ప్రేమ. ఆ తర్వాత ఆటోమేటిక్గా పక్కవాడికి వస్తుంది. చూడండి, ఇది వినే వాళ్ళకంటే చెప్పేవాడే మొదట మారాలి. ఆ చెప్పేవాడు ఎప్పుడైతే మారుతాడో ఆటోమేటిక్గా వినే వాళ్ళంతా మారుతారు. ఎందుకంటే ఒకరికి ఆదర్శంగా నిలిచే విధంగా మనం మన యొక్క నడవడిక ఉండాలి, మన యొక్క ప్రవర్తన, ఆలోచన, మాట ఇవన్నీ ఉండాలి. విశ్వప్రేమ అంటే పెద్ద పెద్ద పుస్తకాలు చదవడం, ఎంతో గొప్ప సాధన చేయడం, ఏమంటారు ఒంటికాల మీద నిలబడి జపం చేయడం కాదు. మన యొక్క హృదయం స్వచ్ఛంగా నిశ్శబ్దంగా ఉండాలి. ప్రతి ఒక్క పక్షి, లేదా ఒక జంతువు, ఒక మానవుడు, వీటన్నిటిని ప్రేమతో చూడాలి, ఆ ప్రేమను పంచాలి. అదే విశ్వప్రేమ. ఈ విశ్వప్రేమ వచ్చిందంటే ఇంకా మనం ఇంకా ఆ యొక్క ఆ వెలుగును అనుకోండి, ఆ విశ్వప్రేమ ఇంకా అనంతమైనటువంటిది. దాన్ని మనం మాటలతో వర్ణించలేం. అది మనల్ని చూస్తే ఎదుటి వ్యక్తి గుర్తు పల పట్టగలిగేంత విధంగా మనలో ప్రవర్తన, మార్పు, ఆలోచన అన్నీ ప్రతి ఒక్కటి ఉండాలి. అంటే మనల్ని చూస్తేనే ఎదుటి వ్యక్తి ఆకర్షితుడు అవ్వాలి. ఉంటే ఇలా ఉండాలి, ప్రతి ఒక్క మానవుడు ఇలా ఉండాలి. ఇప్పుడు మనం పత్రిసారిని చూస్తాం, ఆయనంత వాడిలా అవ్వాలి అని ఎందుకు అనుకుంటున్నాం అంటే ఆయనలో అంత విశ్వప్రేమ ఉంది ఉంది కాబట్టి మనం ఆయనలా అవ్వాలి అని అనుకుంటున్నాం. మరి మనం కూడా అంతటి వాళ్ళ తయారవ్వాలంటే అవుతాం, కానీ మనం చేసే సాధనను బట్టి మన యొక్క సాంగత్యం, మనం చెప్పుకుంటాం కదా పత్రిగారు చెప్పినటువంటి త్రిరత్నాలు, సాధన, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం, ఇవన్నీ మన జీవితంలో ఆచరణ చేస్తే మనం కూడా అంత గొప్ప వాళ్ళుగా తయారు కావడానికి మనకు కూడా అవకాశం ఉంటుంది. అప్పుడు మనం ఆ విశ్వప్రేమ ఎప్పుడైతే పెంచుకుంటామో ఆ భగవంతునికి మరీ మరీ దగ్గర అవుతాము. కాబట్టి మనందరం కూడా ఆ విశ్వప్రేమను పెంచుకుందాం. ఓకే మాస్టర్స్, ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ నా యొక్క కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. అందరం ధ్యానంలో కూర్చుందాం.